హాయ్ అండి, welcome to Thayaramma's kitchen.
ఈరోజు నేను బిస్కెట్లు తయారు చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: రెండు కప్పులు గోధుమ పిండి, అరకప్పు పంచదార పొడి, రెండు యాలకులు వేసి పట్టిన పంచదార పొడి, అరకప్పు నెయ్యి, పంచదార పొడిలోనే పోసుకోవాలండి. అరకప్పు వాటర్ పోసుకోవాలి అందులోనే. అంతా ఈ మూడు ఈ మూడింటిని మిక్స్ చేసుకుని ఇందులోనే గోధుమ పిండి కొంచెం కొంచెంగా పోసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. ఈ విధంగా పోసుకుంటూ కలుపుకోవాలండి, పూరీ ముద్దలాగా వస్తుంది. ఇదిగో ఈ విధంగా నేను చెప్పిన కొలతలతో రెండు కప్పులు గోధుమ పిండి, హాఫ్ కప్పు నెయ్యి, half cup water, half cup పంచదార పొడి ఇవన్నీ వేసుకుని కలుపుకుంటే ఈ విధంగా ముద్ద వస్తుందండి. దీన్ని పది దీన్ని పది నిమిషాల పాటు క్లాత్ కప్పు ఉంచి నాననివ్వాలండి. చూసారు కదండి, ఈ విధంగా అప్పడంలాగా చేసుకుని దీనిని మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ మనం ఒత్తుకోవాలి. అప్పడాల కరకి కొంచెం నూనె రాసుకుని చేసుకుంటే అతుక్కోకుండా వస్తుందండి. ఈ విధంగా మీ దగ్గర ఏ షేప్ మూత ఉంటే ఆ షేప్ తోటి పదునుగా ఉండేదానితో ఈ విధంగా తీసుకోవాలని మనకు కావాల్సిన షేప్లో ఇలా తీసుకోవచ్చండి. biscuits కొంచెం మందంగా చేసుకోవాలి. చేసుకుని ఇలా తీసుకుంటే బాగుంటాయండి, గుల్లగా వస్తాయి. స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ బాగా ఓవర్ హీట్ అవ్వకుండా కొంచెం హీట్ ఎక్కినాక నిదానంగా biscuits వేసుకోవాలండి. హైలో పెట్టేస్తే ఇవి మాడిపోతాయి, లోపల పచ్చిగానే ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకుని వేయంగానే కలదీయకుండా అవి పైకి తేలుతాయండి. అప్పుడు మనం తిరగేసుకోవాలి. చూస్తారు కదండి, ఈ విధంగా ఈ మందంగా ఉంటే మనకి మడతేసి చేసుకుంటే పొరల పొరలుగా వస్తాయి biscuits, చాలా టేస్టీగా ఉంటాయండి. చూస్తారు కదా, ఈ విధంగా పైకి తేలిన తర్వాత మనం తిప్పుకోవాలండి. చూసారు కదండి, చాలా తక్కువ టైంలో టేస్టీగా హెల్దీగా చాలా తక్కువ పదార్థాలతో godhuma Pindi biscuits రెడీ అండి.
biscuits మనం ఓవెన్ ఉంటే ఓవెన్లో కూడా చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.